అంగన్వాడీ నిరవధిక సమ్మెకు తెలుగుదేశం తరపున సంఘీభావం తెలియజేసిన బొజ్జల బృందమ్మ. అంగన్వాడీ సమస్యలను పరిష్కరించండి, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగు మహిళలు నాయకులు సంఘీభావం తెలియజేశారు. అంగన్వాడీ టీచర్స్, వర్కర్స్, హెల్పర్స్ గౌరవ వేతనం కోసం శ్రీకాళహస్తి ఐసీడీఎస్ కార్యాలయం వద్ద చేపడుతున్న నిరవధిక సమ్మె. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం తక్షణమే అంగన్వాడీ కార్యకర్తల యొక్క డిమాండ్లు నెరవేర్చాలని కోరారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో మహిళలకు వరాలు కురిపిస్తూ పచ్చిదిగా చేశాడని, అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, నెరవేర్చే వరకు కూడా ఈ పోరాటం ఆగదని, వీరి యొక్క సమస్యలు పరిష్కరించే వరకు కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసికట్టుగా పోరాడుతుందని తెలియజేశారు.
హామీలను వెంటనే, అంగన్వాడీలకు జగన్ రెడ్డి ఇచ్చిన హామీలను వెంటనే
చేయాలి. అంగన్వాడీ వర్కర్ల న్యాయం.
చేశారు. వీళ్ళకి ఆ మాదిరి ఉండింటే మనకు ఈ రకంగా పరదాలు వెనకాల ఉన్నారు వాళ్ళు. మనతో పాటు నడిచిండ్రు, మీ కష్టాలు చూసుకొని ఉండ్రు. ఇప్పుడుండే ఎమ్మెల్యే ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఆయన కూడా ఎందుకు వచ్చి ముందుకొచ్చి మీకు సపోర్ట్ చేయటం లేదో అర్థం కావటం లేదు. ఎవరెవరి కాన్స్టిట్యున్సీలో వాళ్ళు చూసుకోవాల్సిన మనిషి ఇవి చూసుకోకుండా వేరే ఏంటంటే ఒక ఒక్కసారిగా తీసేశారా అనేది ఉంటే మీ ముందర నేను నిలబడి మీ ముందర నేను కూర్చుంటా, నేను ధర్నా జైలుకు పోవాలన్నా కూడా పోదాం, ఏం భయం లేదు. ఇప్పుడు ఇప్పుడు అందరి మీద ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద కేసులు ఉన్నాయి, ఏం మనం కూడా పెట్టుకుంటే తప్పే ఉండాలి. నేనుండా మరి నేను అదే అడుగుతా ఎప్పుడు ఎమ్మెల్యేని ఎమ్మెల్యేని నేను అడిగేది ఒకటే,
ఏడా ఇక్కడ పద్దెనిమిది, ఏడ ఇరవై, ఆడ ఇరవై ఐదు, ఆడ ఏం కేసులకు దిగులే లేదు. ఓ పద్దెనిమిది ఒకటి ఎనిమిది.
వచ్చి ఇక్కడ కూర్చుంటారు, కూర్చొని వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. రక దాంతోపాటు మా జనసేన వాళ్ళు కూడా ఉన్నారు, జనసేన వాళ్ళు కూడా వస్తారు ఇక్కడికి. నాది అయిపోగానే వాళ్ళు కూడా వెంటనే ఇమీడియట్గా ఆమెకి ఇప్పుడే తెలిసింది వినుతాకి, తను కూడా వస్తుంది, వచ్చి తను చూస్తుంది. దీంట్లో రేపు పొద్దున్నే సుధీర్ బాబు వచ్చి వీళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళతో మాట్లాడేదానికి కూడా వీళ్ళందరూ కూడా ముందుకు వస్తాం. మేమంతా కూడా వీళ్ళు ఎక్కడ నడిస్తే మేము అక్కడ నడుస్తామండి, వాళ్ళతో పాటు నడుస్తాం, వాళ్ళతో పాటే ఉంటాము. వీళ్ళ వీళ్ళ కష్టాలు మాకు తెలుస్తాయి మహిళలుగా. ఇచ్చే వాళ్ళకేముండాలి, ఆయన పరదాల చాటునే ఉంటాడు, పరదాల చాటున ఇంట్లో ఉండాల్సింది వీళ్ళు, మేము అట్టాడిది మేము బయట వచ్చి పనులు చేస్తున్నాం, మాకేమీ సహాయం లేదు, ఆయన పోయి పరదాలు వెనకాల ఉంటాడు. ఇది ఏంటో నాకు ఇది అర్థం కాదు, ఈ ప్రభుత్వం ఏంటో ఏందో.
ప్రతి ఒక్కటి అట్లే ఉంది, ఒకటి కాదు. ఇక్కడ ఏది ఎత్తుకున్నా కూడా న్యాయం లేదు, దేంట్లో కూడా అంతా అన్యాయమే. మేము చేసినేటి తెలుగుదేశం హయాంలో చేసినేటి ఏ ఇక్కడ ఉన్నాయి, మిగతా వీళ్ళకి ఏ డిపార్ట్మెంట్లో కానీ దేంట్లో ఒక్కటని కాదు, అన్నిట్లో ఫెయిల్యూరు.
పాప జగన్ రెడ్డి అన్న అక్క చెల్లెలందరికీ ఉద్ధరిస్తాను, మీకు కష్ట నష్టాల్లో తోడుంటాను అని పాప ముద్దులు పెట్టి తల నిమిరి వెళ్ళాడు. పాప అంతా నమ్మారు మీరు, ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కువగా అమాయకులు, అవునా కదా? అన్నీ నమ్మేశారు. పాప మా అన్న కదా ఏదో ఉద్ధరిస్తాడు అనుకున్నారు. ఒక్కటి ఆలోచించండి, పాపం సొంత చెల్లి షర్మిలమ్మ పాపం రాష్ట్రం అంతా తిరిగిందా, మా అన్నని గెలిపించి ఒక అవకాశం ఇవ్వండి అనేది. మరి అటువంటి చెల్లినే పక్క రాష్ట్రానికి తరిమేశాడు. వాళ్ళ అమ్మనే పాపం ఆమె కూడా నా బిడ్డకి సహాయం చేయండి అని తిరిగిందా లేదా? ఆమెనే పక్క రాష్ట్రానికి తరిమేశాడు. ఇంకో చెల్లి సునీతమ్మ వాళ్ళ నాన్నని చంపేస్తే నాకు ఆ న్యాయం చెయ్యి మహాప్రభు అని ఢిల్లీ గల్లీ వీధుల్లో తిరుగుతుంది, తెలుసు కదా మీకంతా. మరి వాళ్ళకి న్యాయం చేయని అన్న మీ అందరికీ న్యాయం చేస్తాడా? చేయడు. మాట తప్పను మడమ తిప్పను అన్నాడు. ఆయన చెప్పేవన్నీ అబద్ధాలే అని ప్రతి ఒక్కరికి అర్థమైంది. గత నాలుగున్నర సంవత్సరంగా అన్ని రంగాల్ని ఏ ఒక్క రంగాన్ని వదలలేదు తల్లి. ఆఖరికి ఉద్యోగస్తుల్ని కూడా వదల్లా, చిరు వ్యాపారస్తుల్ని కూడా వదల్లా, అదే విధంగా మిమ్మల్ని కూడా అంగన్వాడీని కూడా వదల్లా, అందరినీ రోడ్లో పడేశాడు. ఆయన పదహారు నెలలు చిప్పకూడు తిన్నాడా లేదా? మరి ఆయన కష్టాలు పడినప్పుడు ప్రజలంతా కూడా కష్ట కష్టాలు పడాలి అనే ఉద్దేశంతోనే ఆయన అందరినీ రోడ్లోకి లాగుతున్నాడు. మా ప్రతి ఒక్కటి అబద్ధం. మరి అటువంటి మోసకారిని తరిమి తరిమి కొట్టే బాధ్యత మహిళలైన మీరే తీసుకోవాలి. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, నాలుగు గోడల మధ్య ఉన్న మహిళలని అన్ని రంగాల్లో ముందుకు తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి నుంచి ఈ రోజు ఉన్న యువక యువ నాయకుల వరకు కూడా తెలుగుదేశం పార్టీని అన్ని రంగాలు కూడా, పారిశ్రామిక రంగం తీసుకోండి, రాజకీయ రంగం తీసుకోండి, ఏ రంగాన్నన్నా తీసుకుంటే మహిళలకి పెద్దపీట వేసింది తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా మీ అందరికీ కూడా మీ భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతోనే అన్ని కార్యక్రమాలు చేపడితే ఈ రోజు కనీసం అంగన్వాడీలో ఇచ్చే సరుకులు కూడా కుళ్ళిపోయింది, పురుగులు పట్టింది, ఇట్లాంటివి ఇచ్చి ఆయన మీ పరువు తీస్తున్నాడు, అవునా కదా? వచ్చిన వాళ్ళంతా కూడా మిమ్మల్ని తిడతారా? డైరెక్ట్ గా జగన్ రెడ్డిని తిడతారమ్మా? చెడిపోయిన గుడ్లు ఇచ్చారు, కుళ్ళిపోయిన గుడ్లు ఇచ్చారు, అందరూ కూడా మిమ్మల్ని తిట్టే స్థితి వచ్చింది. కాబట్టి దీనికి బాధ్యత మీరే తీసుకోవాలి. ఆడది అనుకుంటే ఏమన్నా చేయగలుగుతుంది, రాజ్యాన్ని నిలబెట్టగలుగుతుంది, అదేవిధంగా కూల్చగలుగుతుంది. మహాశక్తి విలువ జగన్ రెడ్డికి తెలియదేమో. ఈసారి మహిళలే బాధ్యత తీసుకోవాలని నేను పేరు పేరున శిరస్సు వంచి వేడుకుంటున్నాను తల్లి. ఎందుకంటే అందరూ బాగుండాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. ఇంకోసారి ఆలోచించండి, ఇక్కడ శ్రీకాళహస్తి పట్టణంలో
సుఖాలు మాకు తెలుసు. తెలుగుదేశం ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుండి వెలుగులో గోపాలకృష్ణారెడ్డి గారు మినిస్టరు, డ్వాక్రా మినిస్టర్, ఆయన ఆయన చూసినట్టు ఎవరూ చూడలేదు. మొత్తం స్టేట్లో ఈరోజు ఇంత బాగా జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారు మినిస్టర్కి ఎందుకు పెట్టుకున్నారు గోపాలకృష్ణారెడ్డి గారిని IT మినిస్టర్గా? వెలుక్కి ఎందుకు పెట్టుకున్నారంటే వీళ్ళ సమస్యలు బాగా తెలుసు కాబట్టి, మహిళలకు ఎంత బాగా వాళ్ళు చేయాలనేది తెలుసు కాబట్టి ఆయన చేశారు. వాళ్ళిద్దరూ కలిసి చాలా న్యాయం చేశారు. కానీ ఈ పార్టీ మారేటప్పటికి ఈ ఐదేళ్ల నుండి వీళ్ళ కష్టాలు చూస్తున్నాము. ఇది మటుకు చాలా అన్యాయం. ఇది వాళ్ళకి మేము సపోర్ట్గా ఉంటాం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నమస్కారం అండి.
అయ్యా.
అందరూ నాయకులే మేడం. నిజమే, లేకపోతే ఆ చిన్న బిడ్డల్ని కంట్రోల్ చేయాలంటే కూడా కష్టమే. వాళ్ళ మీద వచ్చే కంప్లైంట్లను కూడా తల్లి వాళ్ళ తల్లుల దగ్గర నుండి తండ్రుల దగ్గర నుండి తీసుకొని జవాబు ఇవ్వడం కూడా కష్టమే. ఎందుకంటే ఒక బిడ్డను సాకాలంటేనే మనకు కష్టంగా ఉంది. అట్లాంటిది ఒక్కొక్క ఒక్కొక్కరు పది పది మంది, ఇరవై మంది, ఇరవై ఐదు, ముప్పై లెక్కలేనంత మంది వస్తున్నారు మీ దగ్గరికి. వాళ్ళందరినీ చూసుకోవడం కూడా గొప్ప విషయం. చాలా సంతోషం అమ్మా, ఉంటాను నేను.